RaghavaSastry నమస్కారం అండి. మనం ఇప్పుడు జ్యోతిష్యం గురించి చెప్పుకుంటూ దాంట్లో ఇంతకుముందు రాసులు ఇట్లా చెప్పుకున్నాము, ఇప్పుడు గ్రహాల గురించి చెప్పుకున్నాం. జ్యోతిష్యానికి ముఖ్యమైనది గ్రహం. ఈ గ్రహాలు ఆకాశంలో చాలా ఉండొచ్చు, కానీ మనకు జ్యోతిష పరంగా మాత్రం నవగ్రహాలు అన్నారు, తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాల తొమ్మిది గ్రహాల ఈ నవగ్రహాల యొక్క విలువ జ్యోతిషంలో చాలా అవసరం. దీని దీన్ని బట్టే జాతకాలు, జ్యోతిష్యాలు, ఫలితాలు మనం తెలుసుకోవాలి. ఈ గ్రహాల చలనం, వీటి యొక్క స్వభావాలు, వీటి కారకాలు, సహజ గుణాలు ఇట్లాంటి చాలా ఉన్నాయి. ఇది కేవలం ఒకసారి అయితే కనీసం శ్రద్ధగా జ్ఞాపకం పెట్టుకోవాలనుకుంటే మీరు పాయింట్ నోట్ చేసుకోండి. ఎక్కడ నోట్ చేసుకుంటే శ్రద్ధగా ఉంటుంది. వీలైనంతవరకు నేను కంటిన్యూగా చెప్దామని ప్రయత్నమే, కానీ ఎక్కడ బ్రేక్ వచ్చినా మీరు కంటిన్యూగా వినడానికి ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే సబ్జెక్ట్ కంటిన్యూ కంటిన్యూగా ఉంటేనే మీకు బాగా అర్థమవుతుంది. అందు అది నా ఉద్దేశం. ఈ కనీసం గ్రహాల విషయంలో కనీసం రెండు మూడు సార్లు చెప్పాల్సి వస్తుంది, ఒకటి రెండు మినిమం. దాన్ని అర్థం చేసుకోండి. మీకు పది మందిలో ఒకరికి ఉపయోగపడ్డా కూడా సంతోషమే నాకు. కానీ దీనికి కావాల్సిన ఏంటంటే శ్రద్ధ, పట్టుదల, సాధన, ప్రాక్టీస్. ఏదో హరికథా కాలక్షేపంలో వింటే మాత్రం బుర్రలో ఏమీ ఉండదు, అర్థం కాదు. బోరు కొట్టే సబ్జెక్టు కూడా అర్థం కాని వాడికి ఇది బోరు కొట్టే సబ్జెక్టు, అర్థమైన వాడికి వేద వేదంతో సమానం. ఇప్పుడు గ్రహాలు నవగ్రహాలు అనుకున్నాం. రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు. ఇది మనం మొదట చెప్పుకుంటున్నామే. అయితే వీళ్ళకి సహజ గుణాలు కొన్ని ఉన్నాయి. అట్లా వీళ్ళ కారకత్వాలు, వాళ్ళకి వాళ్ళ వల్ల ఏమి ప్రయోజనాలు జరుగుతాయని కూడా కొన్ని ఉన్నాయి మనకి, అది తెలుసుకోవాలి మనం. ఇవి వీళ్ళ అసలు వీళ్ళ వీళ్ళకు ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటి? రవి, కుజ, గురులు పురుష గ్రహాలు. రవి, కుజ, గురువు పురుష గ్రహములు. చంద్రుడు, శుక్రుడు, రాహువు స్త్రీ గ్రహాలు.
చంద్రుడు, శుక్రుడు, రాహువు స్త్రీ గ్రహాలు. బుధుడు, శని, కేతువులు నపుంసక గ్రహాలు. ఇక్కడ నపుంసక అంటే వాళ్ళు ఏదో అవమానించేట్టు మనం ఫీల్ కాకూడదు. కొన్ని అటు ఇటుగా ఉన్నటువంటి గుణాలని నపుంసక అనుకున్నారు, అంతేకాని మనం పూర్తిగా వాళ్ళు నవగ్రహాలంటే ప్రపంచాన్ని పరిపాలించేవాళ్ళు, వాళ్ళని మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. గురు శుక్రుడు బ్రాహ్మణ గ్రహాలు. గురువు శుక్రుడు బ్రాహ్మణ గ్రహాలు. రవి కుజులు క్షత్రియ గ్రహ. రవి కుజుడు క్షత్రియ గ్రహాలు. చంద్రుడు వైశ్యుడు. బుధుడిని కూడా సంకర అన్నారు, కానీ ఆయన వ్యాపార సంబంధంలో వైశ్య సంబంధించిన వాడే. శని శూద్రుడు. రాహుకేతువులు నిండాల అంటే కాస్త ఇది వాళ్ళు కూడా పాపగ్రహాల కింద లెక్క కాబట్టి కాస్త కఠిన మనస్తత్వం ఉంటుంది వాళ్ళకి. చంద్రుడు బుధుడు వైశ్యుడు. కొంతమంది చంద్రుడు క్షత్రియుడు అంటారు, కానీ కాదు, తప్పు, అది అనుకోకూడదు. ఇక గురు శుక్ర చంద్రుడు, గురు శుక్ర శుక్లపక్షంలో చంద్రుడు, గురువు శుక్రుడు శుక్లపక్షంలో చంద్రుడు అంటే పాడ్యమి నుండి పౌర్ణమి దాకా ఉన్నటువంటి చంద్రుడు శుభగ్రహాలు. అంటే చంద్రుడికి కొద్దిగా అటు ఇటుగా ఉన్నాయన్నమాట, శుభం ఉంది అశుభం ఉంది. ఇక్కడ గురువు పూర్తిగా శుభుడు, శుక్రుడు పూర్తిగా శుభుడు, చంద్రుడు పాడ్యమి నుంచి శుక్లపక్షంలో ఉన్న పౌర్ణమి దాకా శుభగ్రహం. కుజుడు ఆయన ఒంటరిగా ఉన్నా శుభగ్రహాలతో కలిసినా కూడా శుభగ్రహమే. కుజుడు శుభగ్రహాలతో కలిసిన ఆయన ఒంటరిగా ఉన్న శుభగ్రహమే. అయితే పాపగ్రహాలతో కలిసి మాత్రం కొద్ది పాపి అవుతాడు, సహవాస దోషం అంటారే ఆ విధంగా పాపగ్రహాలతో కలిసి కొద్దిగా చెడు పనులే చేస్తాడు. నైసర్గిక శుభులు వాళ్ళ స్వతహాగా శుభులు కాబట్టి అటువంటి వాళ్ళతో కలిసి శుభ సుఫలితాన్ని ఇస్తాడు. నైసర్గిక పాపులు వాళ్ళు స్వ స్వతహా వాళ్ళ సహజంగా గుణం పాప గుణం కాబట్టి అటువంటి వాళ్ళు కలిసి పాప పనులే పాపగ్రహమే అవుతాడు.
రవి కృష్ణపక్ష చంద్రుడు అమావాస్య వెళ్ళిన పాడ్యమి వెళ్ళిన తర్వాత వచ్చే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వచ్చేదాకా కూడా కృష్ణపక్షం. అంటే మొదట్లో శుక్లపక్షంలో వెలుతురు వెన్నెల పెరుగుతుంది, అక్కడ తెల్లగా ఉంటాడు. ఇక్కడ పౌర్ణమి దాటిన తర్వాత వచ్చే పాడ్యమి నుంచి వెలుతురు తగ్గుతూ ఉంటుంది. దీన్ని కృష్ణపక్షం అన్నాను. ఇక్కడ కాస్త చీకటి కింద లెక్క నలుపు.
హలో, చెప్పయ్యా. బాగున్నాను. వెళ్ళాను.
రవి నైసర్గిక పాపి అన్న కూడా ఒక ఏదో చెడు గ్రహంగా చూడకూడదు. ఆయనకి ఎక్కువ శుభ అశుభ మిశ్రమాలు ఉంటాయి. ఆయన ఎక్కువ ఉష్ణగ్రహం, వేడి, తాపం, అందువల్ల కొద్దిగా క్రూరగ్రహం కింద లెక్కేశారు. ఆయన అంటే చెడ్డ పనులు చేస్తాడని కాదు, అన్నీ మంచి ఫలితాలే ఇస్తాడు.
ఐదు నిమిషాలు బండి ఉంటే
శుక్లపక్షంలో ఉన్న చంద్రుడిని శుభుడు,
రమ్మను.
శుక్లపక్షంలో ఎనిమిదవ రోజు నుంచి కృష్ణపక్షంలో ఎనిమిదవ రోజు వరకు శుభుడుగానే పరిగణించాలి. మిగిలిన రోజులో కృష్ణ కృష్ణపక్ష చంద్రుడు క్షీణచంద్రుడు, బలం తగ్గిపోతుంది. అక్కడ పాపగ్రహం. ఎక్కడైతే బలంగా ఉంటాడో ఒక శుభంగా ఉంటాడో, ఎక్కడ బలం తగ్గుతుందో అక్కడ ఆటోమేటిక్గా పాపగ్రహం అయిపోతాడు, అశుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. రవి, చంద్రుడు, గురువు సహజంగా సాత్విక శుభులు.
ఏం
రవి, చంద్రుడు, గురువు సహజంగానే వాడు శుభులు, శుభ శుభ సాత్విక స్వభావం, సాత్వికం, మెత్తడి, అంత క్రూరత్వంగా కనిపిస్తారు.
చెప్పు వాళ్ళిద్దరు పెద్దవాళ్ళు.
బుధాశుకులు బుధాశుకులు రాజసుగుణం కలవారు. బుధుడు శుక్రుడు రాజసుగుణం కలవారు. డాంబికం, రాజసం, టీవీ. మీన కుజ శని రాహు కేతువులు తాము తామస గుణం కలవారు. కాస్త కోపం ఎక్కువ, వాళ్ళ మనసంతా చెడు పని వైపే ఆలోచిస్తూ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది.
మా అబ్బాయి అనుకుంటా.
ఇక దిక్కులు,
పోతాడు బండి పెట్టుకుంటుంటాడు ఇక్కడ సాయంత్రం.
రవికి తూర్పు దిక్కు, చంద్రుడు వాయువ్యం, కుజుడు దక్షిణ దిశ, రవికి తూర్పు, చంద్రుడు వాయువ్యం, కుజుడు దక్షిణ దిశ, బుధుడు ఉత్తర దిశ.
వస్తాలే నేను.
ఇది కాస్త నోట్ చేసుకుంటే బాగుంటుంది. గురువు ఈశాన్య దిశ, శుక్రుడు ఆగ్నేయం, శని పడమర, రాహు నైరుతి అని నిర్ణయించారు.
సరే. రేపు సాయంత్రం వస్తాలే.
వాళ్ళ దిక్కులు ఫలానా ఫలానా నిర్ణయించారు. మళ్ళీ చెప్పున్నాం, రవి తూర్పు దిక్కు, చంద్రుడు వాయువ్యం, కుజుడు దక్షిణ దిక్కు, బుధుడు ఉత్తర దిక్కు,
బట్టలు చూస్తాం.
గురువు ఈశాన్య దిక్కు,
ఇవాళ సాయంత్రం అడ్రస్
శుక్రుడు ఆగ్నేయము, శని పడమర, రాహువు నైరుతి. ఈ విధంగా నిర్ణయించారు.
లోపలికి వస్తే సూరారమేనా
కేతువుకి ఏ దిశ లే నిర్ణయించలేదు. కేతువుకి ప్రత్యేకంగా ఒక దిశ లేదు.
ఎదురుగుండా సందులోకి వచ్చారంటే రెండో
అయితే
ఉన్నారు.
గురుతో పాటు కేసు కేతువును కూడా
నా నా ఫోన్ నెంబర్
ఈశాన్యంగా నిర్ణయించడం మంచిది అని కొంతమంది శాస్త్రజ్ఞులు నిర్ణయించారు.
ఫోన్
అంటే కేతుకు కూడా ఈశాన్యమే లెక్కేశారు.
సూరారం కాలనీకి వచ్చి నాకు
ఇంకా వీళ్ళకి రంగులు ఉన్నాయి. ఏ గ్రహానికి ఏ రంగు?
చెప్పుకుంటా, లేకపోతే అబ్బాయి ఎక్కడున్నాడు అంటే నేను అక్కడికి
రవి
నేను వచ్చిన తర్వాత
దానిమ్మ పువ్వు ఎరుపు. రవి ఎరుపు. ఏ రంగు ఎరుపు? దానిమ్మ ఎరుపు. దానిమ్మ పండు పండితే ఏ విధంగా ఎరుపు ఉంటుందో ఆ విధంగా. అంటే ఇక్కడ ఎరుపు రెండు రకాలు ఉన్నాయి, అందుకని చెబుతున్నారు ఎరుపులు. చంద్రుడు తెలుపు, చంద్రుడు తెలుపు.
ఏంటంటే
ఇవన్నీ ఎక్కువగా జ్యోతిష్యం చెప్పేటప్పుడు, జాతక ఫలితాలు చెప్పేటప్పుడు ప్రశ్నాశాస్త్రంలో కూడా అవసరం అవుతుంటుంది. ఇవి ఫండమెంటల్స్, యాక్చువల్గా ఫండమెంటల్స్. మనం ఆ నేర్చుకోకుండా, ఏబిసీలు నేర్చుకోకుండా లాంగ్వేజ్ ఏ విధంగా నేర్చుకోగలమో ఇది అంతే. ఏబిసీలు నేర్చుకోకుండా ఇంగ్లీష్ నేర్చుకోలేము, ఆ నేర్చుకోకుండా తెలుగు నేర్చుకోలేము, అన్ని భాషలు నేర్చుకోలేము. అదేవిధంగా ఇక్కడ కూడా ఫండమెంటల్స్, రాసులు అంటే ఏంటి, గ్రహాలు అంటే ఏమిటి, నక్షత్రాలు ఏంటి, వాటి స్వభావాలు ఏంటి, ఈ విధంగా మనం కొద్ది కొద్దిగా టచ్ చేసి ఉండాలి. టచ్ లేకపోతే మనం దాని గురించి తెలుసుకున్నా కూడా బుర్రకెక్కదు.
అక్కడ వాళ్ళు
ఏదైనా సరే మనం ఒకటి పదిసార్లు పప్పు చెప్పినా కూడా సబ్జెక్ట్ కొద్దిగా అర్థమైతేనే మనకి బుర్రకెక్కుతుంది. అర్థం కాకుండా ఎన్నిసార్లు రిపీట్ చేసినా కూడా, ఒప్ప చెప్పినా కూడా అది వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఒప్ప చెప్పే అవకాశం లేదు. ఇది సబ్జెక్ట్ ఒప్ప చెప్పే సబ్జెక్ట్ కాదు.
ఎప్పుడో కలుస్తారులే
అర్థం చేసుకోవాలి, జ్ఞాపకం పెట్టుకోవాలి.
అంటూ మనం మన వాళ్ళని అంత కలుసుకోవాలి.
జ్ఞాపకం మీదనే ఆధారపడి ఉంటుంది ఈ సబ్జెక్టు.
డెబ్బై డెబ్బై నాలుగు
ఎందుకంటే ఇది ఎవడో వస్తాడు, ఏదో అడుగుతాడు, వాడికి చెప్పే స్టేజ్లో ఉండాలి, మంచి చెడు చెప్పాలి, జాతక ఫలితాలు చెప్పాలి. అటువంటి వాడికి ఎంతసేపు నా పుస్తకం ఉంటే ఏం చెప్తాను, అది చూసి చెప్తానంటే కుదరదు.
నేను చెప్పా.
నీ బుర్రలో సబ్జెక్ట్ అర్థమైతే నువ్వు పుస్తకం పెట్టుకొని పక్కన పక్కన గైడెన్స్గా చూపించుకోవాలి.
ఎక్కడున్నాడు, బాగున్నాడా?
అది ముఖ్యంగా మనం తెలుసుకోవాలంటే విషయ సబ్జెక్టుని బాగా అర్థం చేసుకోవడం.
నేను అమ్మ అందరినీ పోగొట్టుకోకూడదు, వాళ్ళ బంధుత్వం ఉంటే
కుజుడు చంద్రుడు తెలుపు అనుకున్నాం. కుజునికి రక్తపు ఎరుపు, ఇందాక ఎరుపు అన్నాం ఎవరికి? సూర్యుడికి. దానిమ్మ ఎరుపు అన్నాం, ఇక్కడ రక్తపు ఎరుపు. దానిమ్మకి రక్తానికి చాలా తేడా ఉంది, ఆ రెడ్డికి ఈ రెడ్డికి చాలా తేడా ఉంది.
పోగొట్టుకోకూడదు. ఆయన సంగతి
ఇక్కడ కుజుడికి రక్తపు ఎరుపు అది. బుధుడికి పచ్చ రంగు, బుధుడికి పచ్చ రంగు. పచ్చ కూడా మళ్ళీ రంగాలు ఉన్నాయి, పసుపచ్చ, ఆకుపచ్చ. అది. గురువునికి బంగారు ఛాయ, గురు గురువునికి బంగారు గోల్డ్ కలర్. శుక్రునికి తెలుపు, శుక్రుడు కూడా తెలుపే.
మాట్లాడిపోయినా నేను నాకు బాధ.
శనికి నీలము లేక నలుపు,
అప్పటికి కొడుకులు ఇచ్చాను, ఫంక్షన్లు ఇచ్చాను.
నీలము లేక నలుపు శనికి. దాదాపుగా అందరూ శని అంటే నలుపే అంటారు.
రాకపోతే వదిలేసింది.
రాహుకు ముదురు తేనె రంగు, తేనె రంగు కాస్త ముదురుగా ఉంటే ఏ విధంగా ఉంటుందో అది రాహుకి చెప్పారు.
అదే జాతకాలు
కేతువుకి పొగ రంగు, అంటే కేతువు అసలు ఆయన వర్ణన చాలా విచిత్రంగానే ఉంటాయి. ఆయన అసలు ఆ సబ్జెక్టు ఒక సపరేటు. కేతువు పొగ రంగు, పొగ ఏ విధంగా ఉంటుందో మనకి అంత వర్ణించడం కష్టం. ఆ విధంగా రాసులకు కూడా రంగులు నిర్ణయించారు, ఈ విధంగా చెప్పారు. అయితే వీటన్ని కూడా
మంచి ఎవరైనా
రంగులు రాసులకి ఏ విధంగా ఉన్నాయో గ్రహాలకి ఏ విధంగా ఉన్నాయో ఇది కొద్దిగా బుర్రలోకి ఎక్కాలి.
అప్పుడు ఒకప్పుడు బాగా చలాగ్గా
కొంతమంది రాశికి ఒక రంగు ఉంది, రాశి యొక్క అధిపతి కూడా రంగు ఉంది, ఇదేదో ఒకటి అనుకుంటారు, అది తేడా వస్తుంది, అది కాదు. రాశి రంగు వేరు, అధిపతి రంగు వేరు.
ఇంకా ఏదో విధి లేకపోయినాడు ఇప్పుడు.
అధిపతికి ఉన్న రంగు రాశికి అంటగట్టడం తప్పు. ఆ రంగు ఆ రంగే, దీని దీనికి. ఇంట్లో ఉన్న యజమాని తెల్లగా ఉండదు, ఇంటి ఇల్లు కూడా తెల్లగా ఉండదు.
వస్తాడు ట్రై చేస్తున్నాను.
వీళ్ళకి
ఇంకా ఖాళీగా
తత్వము, తత్వం అంటే మన శరీరంలో రకరకాల తత్వాలు ఉన్నాయి. అవి కూడా గ్రహాలకు ఆపాదించారు. ఏ ఏ గ్రహం వల్ల ఏ జబ్బు వస్తుంది, ఏ గ్రహం వల్ల ఏ శరీర తత్వం ఉంటుంది, ఇది ముఖ్యం.
ఉన్నారు. వచ్చారు, వచ్చారు.
రవి కుజులు పిత్తతత్వము, వీళ్ళిద్దరు కాస్త హాట్ టెంపరేచర్.
రెండు రోజులు ఇంట్లోనే.
చంద్రుడు శుక్రుడు వాత కఫ తత్వం. చంద్రుడు శుక్రుడు వాత కఫ తత్వం, కాస్త నెమ్ము చేస్తుంది, వాతంగా వాతంగా ఉంటుంది. గురువునికి కఫతత్వం, గురువునికి కఫతత్వం, కాస్త కాఫ్ ఆ టైపులు కూడా ఉంటాయి. శనికి వాతతత్వం, వాత జబ్బులు అన్నీ కూడా శనికి కాస్త శని ద్వారా వచ్చేటువంటి అనుకోవచ్చు. బుధునికి ఈయన ఆల్రౌండరు, పిత్త వాత కఫం. రాహుని కూడా శని వల్లే వాతతత్వం, కేతువునికి కుజునికి వల్లే పిత్తతత్వం, అంటే బాగా హీట్ ఎక్కువ అది. ఈ విధంగా వాళ్ళ యొక్క శరీరతత్వాన్ని ఆపాదించారు. అయితే రవికి బాగా ఒకటి రెండు సార్లు వినండి బాగా. రవికి పిత్తము, గుండె, మెదడు, తల, కన్ను మరియు ఎముకలు, ఇవన్నీ కూడా రవికి ఉన్న శరీరం యొక్క భాగాలకు సంబంధించినవి. కానీ మెయిన్ రవి అంటే నవగ్రహాలకు ఉన్న లక్షణాలు రవికి ఉన్నాయి. ఆ మాట డైరెక్ట్గా చెప్పాలి పాప, ఇండైరెక్ట్గా మొత్తం అంటే అన్ని గ్రహాలకు ఉన్న లక్షణాలు ఒక రాజు, నవగ్రహాలకు అధిపతి రాజు, అన్ని గ్రహాలకు ఉన్నటువంటి లక్షణాలు కూడా ఆయనకు ఉన్నాయి. గుండె, మెదడు, తల, కన్ను, ఎముకలు ఇవన్నీ కూడా రవికి. చంద్రుడు రొమ్ములు, లాలాజలం, గర్భము, నీరు, రక్తము, ఇవన్నీ ఇవన్నీ కూడా వైద్య శాస్త్రానికి కూడా ఉపయోగపడుతుంటాయి. ఏ జబ్బు వచ్చింది, దానికి వైద్యం ఏంటి, ఆ జబ్బు లక్షణాలు ఏంటి, ఈ లక్షణాల వల్ల ఈ గ్రహానికి శాంతి చేసుకోవాలి.
కుజుడు పిత్తము, చెవులు, ముక్కు, నుదురు. చెవులి, ముక్కు, నుదురు. ఇప్పుడు కుజుడికి జనరల్గా సుబ్రహ్మణ్య స్వామి పూజ అంటారు. చెవిలో ఏమైనా ప్రాబ్లం వచ్చింది సుబ్రహ్మణ్య స్వామి పూజ అంటారు. ముక్కు, నుదురు, ఈ నుదురు భాగం అంతా కూడా ఇది. బుధుడికి